అలాగే డాక్టర్ ఎం రాజా గారు విశాఖపట్నంలో. శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి.
Welcome madam, welcome స్వామి పాపారావు స్వామి. అలాగే
స్వామి వాసనే అమిత గుణాకరణే అభిషేక ప్రియనే అలుదానదేనే అలుదా.
ఈ గోపాల్ గారు కూడా మీకు తెలుసట. నేను ఇక వరుసగా పేర్లు చదివి ఉన్నారు. మన అర్జున్ గారు, ఆ, అచ్చయ్య నాయుడు గారు, రమణ గారు, పల్లి రాజుబాబు గారు, వేరు వేరు పనులు. అమ్మా ఇదేంటంటే.
స్వామి స్వామి.
స్వామి శరణమయ్యప్ప స్వామి. చూడండి, మేడం గారు అనుకుంటారు ప్రతిరోజు ఇలాగే ఉంటారే మనిషి. ఈరోజు కొద్ది ఆఫీస్ ఎదురుగా నర్సీపట్నం. అలాగే శ్రీ పేరు పేరున నా యొక్క హృదయ హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు స్వామి. స్వామి రాజా గారు జనరల్ సర్జన్, విశాఖపట్నంలో ప్రముఖ వైద్యులు వీరు. వీరి శ్రీమతి మన నర్సీపట్నంలోనే ఫ్రెండ్స్ బ్యాచ్ లో కీలక సభ్యులు శ్రీ లోకవరపు అచ్చియ్య నాయుడు మాస్టారు, శ్రీమతి ఇంద్రావతి.
టీచర్ శ్రీ యాల కృష్ణ ఆఫీస్ ఎదురుగా, అలాగే శ్రీ సింగం
నన్ను భాగస్వామ్యం చేసినందుకు ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను.
రమణయ్య సార్ పట్టుకోండి మీరు రండి, రండి రండి సార్, మైక్ పట్టుకోండి
నేను ప్రత్యేకంగా పాపారావు గారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. అసలు ఇలాంటి కార్యక్రమం జరుగుతుంది నా వరకు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి, నాకు ఇలాంటి కార్యక్రమం జరుగుతుందండి, ఇలా మీరు మీరు భాగస్వామ్యం చేస్తే బాగుంటుంది, మీరు దైవ కార్యక్రమాల్లో అవి మీరు బాగా ఎక్కువ పాల్గొంటూ ఉంటారు కదా అని నాకు ప్రత్యేకంగా చాలా ధన్యవాదాలు పాపారావు గారు, నన్ను ఇంత మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు. అలాగే మీ అందరి వరహ వరహాల్ బాబు గారికి, మిగతా అందరు మీ ఫ్రెండ్స్ గ్రూప్, అంటే ఇంత మంచి కార్యక్రమాన్ని మీరు, అంటే మీరందరూ కూడా ఎంప్లాయీస్, మీరేం ఖాళీగా ఉన్న వాళ్ళు కాదు, మీ మీ ఉద్యోగాలు మీరు సక్రమంగా నిర్వర్తిస్తూ ఇలా ఆ, మళ్ళీ దాని ఏమంటారు, సో ఒక సోషల్ సర్వీస్ గానో లేకపోతే దైవ కార్యక్రమం గానో, దైవ అంటే దైవ కార్యక్రమాన్ని ఒక రకంగా ఆ ఇంకా మన ఆధ్యా మన ఆత్మ ఆధ్యాత్మికంగా మన హిందూ ధర్మాన్ని ఇంకా మీరు మరింత ముందుకు తీసుకెళ్తారని నేను ఇది ఇది నా కృతజ్ఞతాభావం ప్లస్ నా సంతోషాన్ని నా హృదయపూర్వకంగా తెలుపుకుంటున్నానండి.
మేడం. ఆధ్యాత్మిక కార్యక్రమం. Okay okay
Thank you so much.
thank you madam.
అల్పాహార కార్యక్రమాన్ని వై జంక్షన్ లో ఉన్న ఫ్రెండ్స్ బ్యాచ్ వారు ప్రారంభించి దాతల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఐదవ సంవత్సరంలో ఈ రోజు ముప్పై రెండు రెండవ రోజు స్వామి. వీరందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులే అయినప్పటికీ ఇది ఒక సేవా కార్యక్రమంగా భావించి ఇందులో నన్ను కూడా ఒక భాగస్వామిగా చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను స్వామి. ప్రతిరోజు కూడా ఏమైనా మైక్లో పొరపాట్లు కానీ ఏమైనా తప్పుగా మాట్లాడి దయచేసి నన్ను క్షమించండి. నేను మాట్లాడిన ప్రతి విషయం కూడా కమిటీ నిర్ణయమే తప్ప నా సొంత నిర్ణయం అయితే ఖచ్చితంగా కాదు. అలాగే నేను ఒక్కసారి కాల్ చేసి మేడం గారికి విషయం అని చెప్తే డాక్టర్ విజయశాంతి గారు అయ్యో ఎంత కార్యక్రమం అంటే నేను నా వంతు సహాయాలు ఎప్పుడు మీకు ఉంటాయని చెప్పి ఆమె మనస్ఫూర్తిగా నాకు సహాయసాలు అందించారు నాకంటే కమిటీకి. కావున పేరు పేరున ఆ అమ్మకి మా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనలండి. నాకు మేడం గారు గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా చాలాసార్లు నాకు వ్యక్తిగతంగా కూడా హెల్ప్ చేశారు, మా కుటుంబానికి కూడా. అలాగే ఈ కార్యక్రమానికి ఈ ఐదు సంవత్సరాల నుండి సహకరించిన సహకరిస్తున్న స్వాములందరూ కూడా పేరు పేరున మా వందనాలు స్వామి. అలాగే మన మీడియా ఆర్టీవీ రిపోర్టర్ శ్రీ బనికిల ఈశ్వరరావు గారికి మరియు మాతో సహకరించిన సహకరిస్తున్న స్వాములందరూ కూడా ప్రత్యేక అభినందన స్వామి. అలాగే ముఖ్యంగా నిత్య అరటిపళ్ళు దాత శ్రీ కోన పైడ్రా స్వామి అయ్యప్ప జ్యూస్ సెంటర్ కృష్ణాబాయి నర్సీపట్నం వారికి కూడా.
ఈ కార్యక్రమాన్ని ఫ్రెండ్స్ బ్యాచ్ లో మేమంతా అనుకుని ఒక నలభై రోజులు ప్రతిరోజు నలభై మందికి పెడదామని చెప్పి దిగాం స్వామి. కానీ మేము ఈ కార్యక్రమాన్ని స్థాపించిన ప్రారంభించిన మరుసటి రోజు నుంచే స్వాములు పెరగడం జరిగింది. అది గ్రహించి మేము మాతో పాటు ఎవరైనా భాగస్వాములు ఉంటే బెటర్ ఏమో అని చెప్పేసి ఆలోచిస్తే వారు శుభదినాలు తీసుకుని పెళ్లి రోజులు, జన్మదినాలు, ఇంకా ఇతరత్ర ఏవైనా కార్యక్రమాలు ఉంటే వారు ముందుకు వచ్చి స్వాములు స్వాములు కాదని వారు కూడా ఈ యొక్క ఈ హిందూ ధర్మాన్ని, ఈ ఆధ్యాత్మిక ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందులో భాగంగా ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా మాతో ఉన్నటువంటి స్వాముల్లో ఈ కోన పైడిరాజు స్వామి నిరంతరం మాకు అరటి పండ్లు ఇస్తూ ఈ నలుగురు మేము ఎవరైతే సన్మానించుకున్నామో మా ఫ్రెండ్స్ బ్యాచ్ వారు కూడా నిరంతరం సహాయ సహకారాలు అందిస్తూ వారు మానసికంగా కానీ ఇతరత్ర సేవాపరంగా కానీ వారు అందించారు. మరి ఇంకా ఈ యొక్క స్వామివారి అయ్యప్ప స్వామివారి యొక్క ఆ దీవెనలు కృపా కటాక్షాలు మాకుంటే నిరంతరం ఈ కార్యక్రమాన్ని కొనసాగించడానికి మా వంతు ప్రయత్నం చేస్తూ ఇలాగే మన గౌరవ డాక్టర్ విజయశాంతి మేడం లాంటి వారు అందరూ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఆ నిరంతరం జరిగేటట్టుగా సహకరిస్తారని ఆశిస్తూ మా ఫ్రెండ్స్ బ్యాచ్ కు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు స్వామి నా తరపున. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఇంత చక్కటి కార్యక్రమాన్ని నలుగు దిశలా నలుగురు మందికి నలుగురికి తెలియజేసేటట్టు మీడియా వారు కానీ ఇతరత్ర అందరూ కూడా మాకు సహాయం చేస్తున్నారు స్వామి. కాబట్టి వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు స్వామి.